సూర్యాపేట జిల్లా కోదాడ మట్టి విగ్రహాలని పూజించాలి, పర్యావరణాన్ని కాపాడాలి అనే అంశంపై మాజీ సర్పంచి కుసుమ ఎర్నేని వెంకటరత్నం బాబు అన్నారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం ఆయన నివాసంలో ఐదు వందల మట్టి విగ్రహాలను పట్టణ ప్రజలకు పంపిణీ చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు కౌన్సిలర్ టిపిరిశెట్టి రాజు, కాజాగౌడ్, ఒంటి పులి రమా శ్రీనివాస్, ఎర్రవరం సొసైటీ చైర్మన్ నలజాల శ్రీనివాసరావు, కాంగ్రెస్ నాయకులు రావిళ్ల కృష్ణారావు, మల్లు నాగిరెడ్డి, తోకల విజయ్, చామర్తి బ్రహ్మం, వేమూరి విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలని చెప్పి ఎమ్మెల్యే పద్మావతి గారు ఆదేశాలు ఇస్తే ఆ సందర్భంలో మట్టి విగ్రహాలు తీసుకొచ్చి ప్రజలకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. పర్యావరణాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం వరకు అన్ని రాష్ట్రాలు కూడా మట్టి విగ్రహాలే వాడాలని చెప్పి మరి టీవీల్లో కానీ పేపర్లో కానీ రావడం జరుగుతుంది. సరే, కొంతమంది ఏంటంటే ఏమో ఆకర్షణ ఉండట్లేదు, ఆ విగ్రహాలు ఆకర్షణగా రంగురంగులు ఉండే వాళ్ళకి కొంతమంది అవి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రకృతిని, పర్యావరణ రక్షణ మనం రక్షించాలి కాబట్టి మట్టి విగ్రహాలతోనే పూజలు చేయాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ప్రజలందరికీ వినాయకుడు అంతా మేలు జరగాలని చెప్పి వినాయకుడు అందరి ఎలా ఉండి అందరినీ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పండి మీరు.
పూజించాలని మన పెద్దల ఆశీర్వచనం ఉంది కాబట్టి మనం అందరం మట్టి విగ్రహాలనే పంచి అందరికీ ఈ మట్టి విగ్రహాలతో పూజ చేయాలని మేము మనసారా కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నా.
వినాయక చవితికి మట్టి విగ్రహాలనే వాడాలి. ఆ వినాయకుడి పూజలు అందుకోవాలంటే మనకి అష్టైశ్వర్యాలు, మనకి విజయాలు రావాలంటే, ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండాలంటే మనము మట్టి విగ్రహాలతో పూజ చేయాలని అనుకుంటున్నాం. బా ఎర్నేని వెంకటరత్నం బాబు గారు రెండు వందల విగ్రహాలు మట్టి విగ్రహాలు పంచారు అందరికీ. అదేవిధంగా ముఖ్య నాయకులు.